మొట్టమొదటగా ఎస్బీ ఛానల్ న్యూస్ తరపున గుండాల మండల టీఆర్ఎస్ నాయకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముందుగా స్వాతంత్ర భారత్ ఛానల్ యాజమాన్యానికి, గుండాల మండల రిపోర్టర్ సుధాకర్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. గత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మా బీఆర్ఎస్ పార్టీని పంచాయతీ ఎన్నికల్లో ఆదరించి అత్యధికంగా వార్డులు సర్పంచ్ను గెలిపించిన మండల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ఆదరణ మా పార్టీపై, మా నాయకులపై ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ గత క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మండల ప్రజలకు తెలుపుతూ, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలను కూడా తెలుపుతూ మీ ప్రేమానురాగాలు మాపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షిస్తున్నాను.
మీరు నూతనంగా ఏర్పడినటువంటి సర్పంచ్తో పొత్తులో భాగంగా మీ యొక్క వంతు, మీ యొక్క సహకారం ప్రజలకు ఏ విధంగా ఇవ్వగలుగుతారు?
గుండాల మండల కేంద్రంలో గుండాల పంచాయతీ ఎంతో ఆస ఆసక్తికరంగా ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో న్యూ డెమోక్రసీ అభ్యర్థి అయిన కోరం సీతారాములకు BRS పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చి అఖండ మెజార్టీతో గెలుపు అందించాము. ఈ గెలుపులో BRS పార్టీ కీలక పాత్ర పోషించిందని భావిస్తూ ఆ విజయాన్ని అందించిన ప్రజలకు కూడా మరోమారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకటో వార్డ్, నాలుగో వార్డ్, ఆరో వార్డులో మాకు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన ఓటర్ మహాశయులకు మరోమారు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గెలిపించిన
టీఆర్ఎస్ పార్టీకి మొదటి నుండి అండదండలుగా ఉన్నటువంటి సయ్యద్ అజ్జు, మీ యొక్క శుభాకాంక్షలు కూడా తెలియదు.
గుండాల మేజర్ పంచాయతీ మాకు ఓటేసి గెలిపించిన ప్రజలకు ఏది ఏమున్నదని మేము ఉన్నంత వరకు ఎల్లవేళలా వాళ్ళకు సేవ చేస్తాము. అలాగే ఇంకోటి క్రిస్టి ఫస్ట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు వాళ్ళకి తెలియజేసుకుంటూ క్రిస్టమస్ కానీ సంక్రాంతి కానీ అన్నీ వాళ్ళకు అందరికీ కూడా మేము ఎల్లవేళలా వాళ్ళకి సహకరించుకుంటూ ఏది ఏమైనా కానీ మేము ఇప్పుడు నాయకంలో ఉన్న నాయకత్వంలో ఉన్న దాంట్లో ఎన్డీ పార్టీ భాగస్వామ్యంలో మేము అంటే వాస్తవానికి ఏంటంటే లోకల్లో మేము అందరితో కూడా సమానంగా చూస్తున్నాము. ఈ కూటమి మాత్రం కూటమి చేయబట్టి మాకు ఒక ఉప సర్పంచ్ దక్కింది. మేము వార్డు గెలిచాము, వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ సర్పంచ్ గెలిపించాము కాబట్టి అందరం ఒకటిగా మేము నిలబడి మేము పనిచేస్తున్నాము, గెలిపించాము కాబట్టి ఇవాళ మాకు ఉప సర్పంచ్ దక్కింది. దాని విషయంలో మాత్రం మేము సంతోషిస్తున్నాము మేజర్ పంచాయతీ కాబట్టి. ఈ ఓటేసి గెలిపించిన ప్రజలకు మాత్రం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.